Waves Media Telugu కి స్వాగతం. రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్న అధికారులపై చర్యలు తప్పవు. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు. రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ టీడీపీ నాయకులకు వత్తాసు పలుకుతున్న ప్రభుత్వ అధికారులపై చర్యలు తప్పవని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి హెచ్చరించారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలుగా వ్యవహరిస్తున్నారని రాచమల్లు ఆరోపించారు. ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ వరదరాజుల రెడ్డి ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే ద్వారా ఆయన కుమారుడు కొండారెడ్డి రెండో ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో పెత్తనాన్ని చెలాయిస్తున్నారని రాచమల్లు ఆరోపించారు. ఆయన కుమారుడు ప్రభుత్వ కార్యక్రమాలలో ప్రారంభోత్సవాల్లో పాల్గొంటున్నారని, ప్రభుత్వ అధికారులను తాము హెచ్చరిస్తున్నారని, భారత రాజ్యాంగంను అపహాస్యం చేస్తున్న అధికారులపై చర్యలు తప్పవని ఆయన అన్నారు. ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగం జరగలేదని, వరదరాజుల రెడ్డి రాజ్యాంగం జరుగుతుందని రాచమల్లు ఆరోపించారు. కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అరాచకాలను, వైసీపీ కార్యకర్తలపై, నాయకులపై జరుగుతున్న అకృత్యాలపై తాను బ్యాడ్ మెమోరీస్ అనే బుక్లో రాసుకుంటున్నానన్నారు. 2029లో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే తమని ఇబ్బంది పెట్టిన వారిపై చాలా తీవ్రమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
జరిగిన ఎన్నికలలో మరి ప్రజలే ఓటేసినారో, ఈవీఎం మిషన్లే తీర్పునిచ్చినాయో నాకు తెలియదు. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నంద్యాల వరదరాజులరెడ్డి గారికి డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినారు. మీరు గెలిచినారయ్యా, మీరు ఎమ్మెల్యే అని. సంతోషమే. మేము ఓడినప్పటికీ ఆయన గెలిచినప్పటికీ ప్రజలే తీర్పు ఇచ్చి ఉంటే స్వాగతిస్తాం. ఈవీఎం మిషన్లే తీర్పిచ్చింటే అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఆయన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే. కానీ నా ప్రశ్న ఏంది ఇక్కడ అంటే గన, అధికారపూర్వకంగా మీరు ఎమ్మెల్యే అని చెప్పి ఎన్నికల కమిషన్ డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినది నంద్యాల వరదరాజులరెడ్డి గారికి. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ ఉండేది, అధికారులు కూడా ఎమ్మెల్యేగా రిసీవ్ చేసుకుంటూ ఉండేది వారి కుమారుడు కొండారెడ్డి గారిని. ఎందుకు ఇంత పెద్ద మాట మాట్లాడుతున్నానంటే, సాక్ష్యం లేకుండా ఆధారం లేకుండా ఇంత పెద్ద మాట మాట్లాడడానికి సాహసించను. ఇది పెద్ద మాటే. రాజ్యాంగాన్ని పూర్తిగా ఉల్లంఘించి ప్రజాస్వామ్యంలో ప్రజలు వేసిన ఓటును అపహాస్యం చేస్తూ నంద్యాల కొండారెడ్డి గారు ఎమ్మెల్యే హోదాలో ప్రభుత్వానికి సంబంధించిన అధికారపూర్వకమైన కార్యక్రమాలకు హాజరు కావడం, ప్రారంభోత్సవాలు కూడా చేయడం, అది ఎంత విడ్డూరం అంటే అంత విడ్డూరం. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అధికారపూర్వకమైన కార్యక్రమాలు.